ఈరోజు చాలా సంతోషం. గత 10 సంవత్సరాల నుంచి ఇండ్లు లేక నిరాశ్రయులు, పేద కుటుంబాలు ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు పడ్డారు. నేను కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ యొక్క కాలనీకి, ఈ మందుల కాలనీకి నేను రావడం జరిగింది. నిజంగా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటా ఉన్నాం, ఎక్కడ మోసం చేస్తలేం. నిరుపేదలకు ఇండ్లు ఇస్తామని చెప్పి ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం, తప్పకుండా పేదింటి కల నెరవేరుస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికే ఈరోజు ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టినాం. మున్సిపల్ పరిధిలో 3, 4, 19, 20, 21లో ఈ యొక్క ఇందిరమ్మ శంకుస్థాపన శ్రీకారం చుట్టడం జరిగింది. ఇందులో ప్రతి ఒక్కరు కూడా లబ్ధిదారులతో పాటు అధికారులు, కాంగ్రెస్ నాయకులు, ప్రెస్ మిత్రులు అందరూ కూడా పాల్గొన్నందుకు, ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత ఉదయమే శ్రీకారం చుట్టి విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక నిరుపేద కుటుంబంలో, రైతుల కుటుంబంలో పుట్టిన వ్యక్తి, గ్రామీణ స్థాయిలో పేద ప్రజల యొక్క కష్టాలు, రైతుల యొక్క కష్టాలు, సబ్బండ వర్గాల యొక్క కష్టాలు తెలుసు కాబట్టి అన్నీ తెలిసిన వాడే ఈరోజు అధికారం ఇచ్చిర్రు. కాబట్టి అధికారాన్ని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ గత ప్రభుత్వం అప్పుల పాలు చేసి తెలంగాణను ఆగమాగం చేసి ఇవాళ కష్టాలలో ఉంటే పరిపాలన కూడా గాడిలో పెట్టుకుంటూ ఇటు సంక్షేమం అటు అభివృద్ధి కార్యక్రమం కూడా ఒక మంచి ప్రణాళికబద్ధంగా ముందుకు పోతూ ఉంది. తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి పథంలో నడుస్తూ ఉంది. కాబట్టి కొందరు అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉంటారు. గొప్పలు చెప్పారు, 10 సంవత్సరాలలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామని చెప్పారు. యా ఒక్కరికి డబుల్ బెడ్రూమ్ వేయలే, అసంపూర్తిగా ఉన్నాయి అవి. కరెంటు లేదు, విండోలు లేవు, డోర్లు లేవు, నీళ్లు లేవు, రోడ్డు లేదు. వాళ్లకు నివాసం ఇవ్వాలంటే చాలా బాధ అనిపిస్తుంది. కానీ అది కూడా ఇంకా త్వరలోనే చాలామంది నాతో విన్నవించుకుంటే దాదాపు ఒక 7 కోట్ల వరకు డబ్బులు రిలీజ్ చేసి విండోలు, కరెంటు, డోర్లు ఏర్పాటు చేయడానికి సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. నాయకులకు అందరికి తెలుసు, వాళ్ళ కష్టాలు తెలుసు, వాళ్ళ కష్ట సుఖాలకు ఎప్పుడు వాళ్ళకి అందుబాటులో ఉన్న నాయకులు. ఇప్పుడు నిజంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పేదల పార్టీ, పేదల కండగుండే పార్టీ కాబట్టి ఇంత ఉదయం ఇప్పటికిది 10వ ఇల్లు శ్రీకారం చుట్టినాం. ఇక్కడ మందుల కాలనీకి వచ్చి యాదక్క ఇల్లు పోసినాం. ఇంకా కూడా తప్పకుండా ఈ మున్సిపాలిటీ పరిధిలో టార్గెట్ ఒకటే, 500 ఇండ్లు నిరుపేదలకు ఇవ్వబోతా ఉన్నాం. చాలా సంతోషంగా ఉంది. అందరికీ ధన్యవాదాలు.
చాలా సంవత్సరాల నుంచి ఇల్లు లేదు. గడిచిన ప్రభుత్వాలు కూడా ఇవ్వలేదు. గవర్నమెంట్ నుంచి ఎటువంటి ఇల్లు కానీ ఏవి కానీ శాంక్షన్ చేయలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఈ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయింది మా వదినకు, పిట్టల యాదమ్మ, షాద్నగర్, రామ్నగర్ కాలనీ.
ఈరోజు చాలా సంతోషం. గత 10 సంవత్సరాల నుంచి ఇండ్లు లేక నిరాశ్రయులు, పేద కుటుంబాలు ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు పడ్డారు. నేను కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ యొక్క కాలనీకి, ఈ మందుల కాలనీకి నేను రావడం జరిగింది. నిజంగా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటా ఉన్నాం. ఎక్కడ మోసం చేస్తలేం. నిరుపేదలకు ఇండ్లు ఇస్తామని చెప్పి ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం, తప్పకుండా పేదింటి కళ నెరవేరుస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికే ఈరోజు ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టినాం. మున్సిపల్ పరిధిలో 3, 4, 19, 20, 21లో ఈ యొక్క ఇందిరమ్మ శంకుస్థాపన శ్రీకారం చుట్టడం జరిగింది. ఇందులో ప్రతి ఒక్కరు కూడా లబ్ధిదారులతో పాటు అధికారులు, కాంగ్రెస్ నాయకులు, ప్రెస్ మిత్రులు అందరూ కూడా పాల్గొన్నందుకు, ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత ఉదయమే శ్రీకారం చుట్టి విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక నిరుపేద కుటుంబంలో, రైతుల కుటుంబంలో పుట్టిన వ్యక్తి, గ్రామీణ స్థాయిలో పేద ప్రజల యొక్క కష్టాలు, రైతుల యొక్క కష్టాలు, సబండ వర్గాల యొక్క కష్టాలు తెలుసు కాబట్టి అన్నీ తెలిసిన వాడే ఈరోజు అధికారం ఇచ్చిర్రు. కాబట్టి అధికారాన్ని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ గత ప్రభుత్వం అప్పుల పాలు చేసి తెలంగాణను ఆగమాగం చేసి ఇవాళ కష్టాలలో ఉంటే పరిపాలన కూడా గాడిలో పెట్టుకుంటూ ఇటు సంక్షేమం అటు అభివృద్ధి కార్యక్రమం కూడా ఒక మంచి ప్రణాళికబద్ధంగా ముందుకు పోతూ ఉంది. తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి పథంలో నడుస్తూ ఉంది. కాబట్టి కొందరు అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉంటారు. గొప్పలు చెప్పారు, 10 సంవత్సరాలలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పారు. యా ఒక్కరికి డబుల్ బెడ్రూమ్ వేయలే, అసంపూర్తిగా ఉన్నాయి అవి. కరెంటు లేదు, విండోలు లేవు, డోర్లు లేవు, నీళ్లు లేవు, రోడ్డు లేదు. వాళ్లకు నివాసం ఇవ్వాలంటే చాలా బాధ అనిపిస్తుంది. కానీ అది కూడా త్వరలోనే చాలామంది నాతో విన్నవించుకుంటే దాదాపు ఒక 7 కోట్ల వరకు డబ్బులు రిలీజ్ చేసి విండోలు, కరెంటు, డోర్లు ఏర్పాటు చేయడానికి సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. నాయకులకు అందరికి తెలుసు, వాళ్ళ కష్టాలు తెలుసు, వాళ్ళ కష్ట సుఖాలకు ఎప్పుడు వాళ్ళకి అందుబాటులో ఉన్న నాయకులు. ఇప్పుడు నిజంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పేదల పార్టీ, పేదల కండగుండే పార్టీ కాబట్టి ఇంత ఉదయం ఇప్పటికిది 10వ ఇల్లు శ్రీకారం చుట్టినాం. ఇక్కడ మందుల కాలనీకి వచ్చి యాదక్క ఇల్లు పోసినాం. ఇంకా కూడా తప్పకుండా ఈ మున్సిపాలిటీ పరిధిలో టార్గెట్ ఒకటే, 500 ఇండ్లు నిరుపేదలకు ఇవ్వబోతా ఉన్నాం. చాలా సంతోషంగా ఉంది అందరు.